హలో అండి, welcome to my channel. ఈరోజు మన వీడియోలో టేస్టీ టేస్టీ rajma curry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. మనకి కర్రీ రైస్కి, చపాతీకి, పరోటాకి, అలానే పులావ్లోకి, దేంట్లోకైనా సూపర్ కాంబినేషన్ అనమాట. మనం ఇప్పుడు ఈ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ఇక్కడ నేను 1 కప్ అయితే రాజ్మా తీసుకొని ఒక 5 అవర్స్ వరకు అయితే బాగా నానబెట్టుకున్నాను. తర్వాత ఒక 2-3 టైమ్స్ వాష్ చేసుకొని ఇలాగైతే విజిల్ కుక్కర్లోకి అయితే వేసుకున్నాను. మనము వాటర్ అయితే కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. 1 కప్కి ఒక 3.5-4 కప్స్ వాటర్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు మనము ఇందులోకి 1 టీ స్పూన్ కారము, అలానే హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 స్పూన్ అయితే సాల్ట్ అయితే వేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని మనమైతే విజిల్ పెట్టేసుకోవాలి. మనం వీటిని మెత్తగా ఉడికించేసుకోవాలన్నమాట. ఒక 6-7 విజిల్స్ వరకు అయితే మ్యాక్సిమం రానిచ్చుకోవాలి. మనకి కొద్దిగా మెత్తగా ఉంటేనే కర్రీ టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. మరీ కొంచెం పలుగ్గా ఉంటే కర్రీ మనకి అంత టేస్ట్ అయితే రాదు. ఇంక ఇప్పుడైతే విజిల్స్ అయితే ఒక 6 వరకు వచ్చాయి, 6-7 వరకు అయితే వచ్చాయి. తర్వాత ఇక్కడ నేను స్టవ్ ఆపేసి పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత ఇంకో ప్యాన్ తీసుకొని అందులోకి కొంచెం ఆయిల్, అలానే కొంచెం గీ అయితే వేసుకుంటున్నాను. తర్వాత మనకి హోల్గా మసాలాస్ ఉంటాయి కదా, అవన్నీ వేసుకుంటున్నాను. ఇవి వేసుకొని ఇవన్నీ ఫ్రై చేసుకుంటున్నాను. నేను ఒక మీడియం సైజ్ ఆనియన్ అయితే తీసుకొని పేస్ట్ లాగా చేసి పెట్టుకున్నాను అనమాట ముందేను. ఇప్పుడు ఇవి మనకి మంచిగా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు ఇందులోకి మనము ఒక 2 గ్రీన్ చిల్లీస్ అయితే తీసుకొని ఇలా సన్నగా కట్ చేసుకొని అయితే వేసుకున్నాను. అలానే ఒక స్పూన్ అయితే జీలకర్ర అయితే వేసుకున్నాను. ఇవి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్ పేస్ట్, అదైతే వేసుకుంటాను. కావాలంటే మీరు ఎంత సన్నగా చాప్ చేసుకోగలిగితే అంత సన్న సన్నగా అయితే చాప్ చేసుకోండి. ఇక్కడ నేనైతే మిక్సీ పట్టుకున్నాను. మనకి ఇప్పుడు ఈ ఆనియన్ పేస్ట్ అనేది ఆయిల్లో మంచిగా ఫ్రై అయిపోవాలన్నమాట. ఈ ఆనియన్ పేస్ట్ అనేది మనకి ఎంత ఫ్రై అయితే కర్రీ అనేది మనకు అంత టేస్ట్ బాగుంటుంది. చూసే కదా, కొంచెం గోల్డెన్ కలర్లో అయితే వచ్చింది కదా. ఇప్పుడు మనం ఇందులోకి ఒక స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. ఒక స్పూన్ అయితే సరిపోతుంది, మనకి ఎక్కువ అవసరం లేదు. ఇవి వేసుకొని ఇది కానీ మనకి అల్లం వెల్లుల్లి స్మెల్ అనేది పచ్చి స్మెల్ పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక స్పూన్ కారము, కొంచెం పసుపు, మనం ఆల్రెడీ రాజ్మాలో కానీ వేస్తున్నాం కదా, మనమైతే చూసుకొని అయితే వేసుకోవాలి. కొంచెం సాల్టు, కొంచెం ధనియాల పౌడర్, కొంచెం జీరా పౌడర్, 1 టీ స్పూన్ ధనియాల పౌడరు, హాఫ్ టీ స్పూన్ జీరా పౌడర్ వేసుకొని మనకి మసాలాస్ కొని ఆయిల్లో కొద్దిగా సేపు అయితే ఫ్రై అవనివ్వాలి. మనకి ఫ్రై అయ్యేలోపు పక్కన మనము టమాటోస్ అయితే మీరు సన్నగా అయినా చాప్ చేసుకోండి, లేకుంటే మిక్సీకైనా పట్టుకోండి. నేనైతే మీడియం సైజు ఒక 3 వరకు తీసుకున్నాను, మీరు పెద్దవైతే ఒక 2 తీసుకోండి మీడియం సైజు అయితే. ఇలాగ టమాటో ప్యూరీ ఇలా చేసుకొని మనకి ఫ్రై అయిపోయాయి కదా మసాలాసు, అందులో అయితే వేసుకొని మంచిగా ఇలాగ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే మనం కొద్దిసేపు అయితే ఫ్రై చేసుకోవాలి. ఆ పచ్చి స్మెల్ పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి, ఒక 2-3 మినిట్స్.
చూసారు కదా, మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట ఆయిల్లో మనకి. ఇది కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత మనము దీన్ని మూత పెట్టేసి మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని అయితే ఆయిల్ పైకి వచ్చే వరకు అయితే మనము బాగా ఉడికించుకోవాలి. ఇక్కడ మనకి విజిల్ మొత్తం పోయిందనమాట. ఇప్పుడు చూసారు కదా, మనకి ఇలాగంటే మనకి ఇలా మెత్తగా ఉండాలన్నమాట. చూసారు కదా ఎంత మెత్తగా ఉడికిపోయిందో. ఇలాగుంటే టేస్ట్ బాగుంటుంది అనమాట కర్రీ అయితే మనకి. ఇప్పుడు మనకి ఇది ఆయిల్ కానీ పైకి వచ్చేసింది కదా, దీన్ని ఇలా ఒక్కసారి మిక్స్ చేసుకొని మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా రాజ్మా, అది మొత్తం అయితే వేసేసుకోండి. కావాలంటే మీరు ఇలా మొత్తమైనా వేసుకోండి, లేదంటే కొన్ని అయితే తీసుకొని మిక్సీ అయితే పట్టుకోండి. కొన్ని పీసెస్ అయితే తీసుకొని మిక్సీ పట్టుకొని అదైనా వేసుకోవచ్చు. ఇంకా నేను కొంచెం ఒక పిడికిడంత తీసుకొని కొద్దిగా వాటర్ వేసేసుకొని ఇలాగా మెత్తలుగా మిక్సీకి అయితే పట్టేసుకున్నాను. అంటే మనకి గ్రేవీ థిక్నెస్ కోసమైనా టేస్ట్ అయినా బాగుంటుంది. మీరు మిక్సీ వేసుకోకపోయినా పర్వాలేదు అనమాట. నేనైతే మిక్సీ వేసుకున్నాను. ఒకసారి మిక్స్ చేసుకొని మీరు ఇప్పుడే సాల్ట్, కారం అవన్నీ అయితే చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి. ఇక్కడ నేనైతే కొద్దిగా సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇలాగ మనకి మొత్తం ఒకసారి అయితే మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకొని మనకి ఆయిల్ పైకి అంతవరకు అయితే ఉడికించుకోవాలి, మధ్య మధ్యలో కలుపుకుంటూ. చూసారు కదా, కొంచెం ఆయిల్ పైకి వచ్చింది. ఇంకా లాస్ట్లో కొంచెం గరం మసాలా అలానే కొంచెం కొత్తిమీర అయితే యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లో అయితే ఒక 2-3 సెకండ్స్ అయితే మనమైతే ఉడికించుకోవాలి. ఇది గ్రేవీ కొంచెం థిక్గా ఉండకుండా కొద్దిగా లూజ్గా ఉండేటప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకున్నామంటే మనం తినేసరికి గ్రేవీ అయితే బాగా థిక్గా అయిపోతుంది అనమాట. మీరైతే కొద్దిగా పలచగా ఉన్నప్పుడే మీరైతే స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. చూసే కదా, మంచిగా మిక్స్ చేసేసుకుంటున్నాను. ఇంకా మూత పెట్టేసి కొద్దిసేపు ఉడకనిస్తే మనకి టేస్టీ టేస్టీ rajma curry అయితే రెడీ అయిపోతుంది. మీకు ఈ కర్రీలో చాలా ప్రోటీన్స్ అవన్నీ ఉంటాయి కదా, చాలా మంచిది అనమాట హెల్త్కి. ఇవి కర్రీ కాకపోయినా నార్మల్గా అయినా ఉడకబెట్టుకొని ఉప్పు కారం అవన్నీ వేసుకొని తినొచ్చు అనమాట. మనకు బాడీకి కావాల్సిన ప్రోటీన్స్ అన్నీ మనకి మంచిగా సరిపోతాయి అన్నమాట మన బాడీలోకి. దాన్ని మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, నేను కొద్దిగా హాట్గా ఉన్నప్పుడు ఇలాగ బౌల్లోకి తీసేసుకున్నాను. మేము తినబోయేసరికి అయితే కొంచెం ఇంకా తిక్కుగా వస్తుంది అనమాట. మేమైతే పరోటాలోకి అయితే తీసుకుంటున్నాము. ఇంతే అనమాట, మనకి ఎంతో సింపుల్గా టేస్టీగా rajma curry అయితే ప్రిపేర్ అయిపోయింది. ఈ వీడియో కన్నా నచ్చితే like, share and subscribe friends. Bye bye, thank you for watching.